హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు బీజేపీ నాయకులతో కలిసి డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించి వారి చిత్రాలకి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పట్టణ కార్యదర్శి వడ్డేపల్లి లక్ష్మయ్య ఆధ్వర్యంలో నాగులమ్మ గుడి వద్ద పాఠశాల వద్ద మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే జాతీయ భారతీయ కాంగ్రెస్ విధానాన్ని ముఖర్జీ వ్యతిరేకించారు. ఒక రాష్ట్రానికి ప్రత్యేక జెండా, ప్రధానమంత్రి ఉండటాన్ని తీవ్రంగా నిరసించాడు. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానమంత్రులు, రెండు జాతీయ పతాకాలు ఉండటాన్ని సహించలేమని ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్ అండ్ దో నిషాన్ నహి చెలేగా అని పేర్కొన్నాడు. తమ దేశంలో నివసించడానికి ఒక రాష్ట్రంలో అర్హత లేకపోవడానికి గుర్తింపు చూపవలసి రావడం తదితర కారణాల వల్ల పంతొమ్మిది వందల యాభై మూడులో కాశ్మీర్ వెళ్లి నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించి సరిహద్దు వద్ద మే పదకొండున అరెస్ట్ అయ్యాడు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జీవితకాలం జాతీయ ఐక్యతకు, హిందూ మతాన్ని దేశవ్యాప్తంగా విస్తరింపచేయడానికి అనేక కృషులు చేశాడని అన్నారు. ఆయన ఆశయాలను సహకారం చేస్తూ నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొల్లపల్లి వీరాచారి, జిల్లా కౌన్సిల్ సభ్యులు కర్ణకంటి నరేష్, పట్టణ ఉపాధ్యక్షులు తోట సమ్మయ్య, గాదాసు రాంప్రసాద్, సీనియర్ నాయకులు వేముల దేవేందర్ రెడ్డి, పోలోజు రవీందర్ చారి, కార్యదర్శి వడ్డేపల్లి లక్ష్మయ్య, కోశాధికారి అకోజ్ అరుణ్ కుమార్, అధికార ప్రతినిధి నారోజు నరేష్, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేందర్ చారి, ఉపాధ్యక్షులు కంసాని లక్ష్మణ్, బొప్పిశెట్టి సాయి కుమార్, బూత్ అధ్యక్షులు బుర్రరాజు, భువనగిరి రాజేష్, బీజేపీ నాయకులు ఒగ్గోజు రామనారాయణ, ఆబిడ్స్ లింగారెడ్డి, బీసా శ్రీకాంత్, శ్రీకొండ రమేష్, దాసరి బాలకృష్ణ, చీకట్ల మహేష్, సీను తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా అనేక సేవలు భారతదేశంలో మరి ఆయన చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేయడం జరిగింది. వారి విధానాలు నచ్చక ఢిల్లీలోని మరి ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వచ్చి సపరేట్గా హిందుత్వవాదం గురించి దేశవ్యాప్తంగా హిందువులందరినీ ఐక్యం చేయడం కోసం ఆయన జీవితాంతం పరితపించిండు. అలాగే ఈ దేశంలో హిందువులకు సంబంధించి హిందువులందరినీ ఐక్యతాటి మీదుగా ఉంచడానికి మరి భారతీయ జనసంఘను ఏర్పాటు చేసి మరి దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా అప్పుడున్న పరిస్థితులలో త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయాలని చెప్పేసి మరి మొట్టమొదటిసారిగా మరి వ్యతిరేకించిన వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. మరి ఈ దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానమంత్రులు ఉండొద్దని చెప్పేసి ఒక కేవలం ఒక జమ్మూ కాశ్మీర్లోనే ఒక రాష్ట్రంలో ఇద్దరు ప్రధానులు, ఒక ఇద్దరు రాజ్యాంగాలు, రెండు రాజ్యాంగాలు ఉండొద్దని చెప్పేసి మరి ఆ రోజు వ్యతిరేకించి దేశమంతా ఒకటే, జమ్మూ కాశ్మీర్ ఏం బయటిది కాదు, దేశంలో ఒక భాగం జమ్మూ కాశ్మీర్ కూడా అని చెప్పేసి మరి అప్పుడే వ్యతిరేకించిన వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ.